నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇది ఆవేదనతో మాట్లాడుతున్న మాటలు. న్యాయం కోసం, ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ఇంకెక్కడికి వెళ్ళాలో అర్థం కాక వస్తున్న మాటలు. విష్ణు భక్తుడిని అని చెప్తున్నావు కదా, వెళ్ళు, వెళ్ళి ఆ విష్ణువునే అడుగు నీ తల ఎక్కడుందని. ఈ మాటలన్నది హిరణ్యకశిపుడు కాదు, భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గౌరవశ్రీ గవాయ్ గారు. మరి నిజంగా కూడా హిరణ్యకశిపుడు ఒకప్పుడు మాట్లాడిన లాంటి వ్యాఖ్యలు ఈరోజు మనం వింటున్నామంటే ధర్మ పరిరక్షణ కోసం ఇంకెక్కడ అడుగు పెట్టాలి? ఎందుకంటే ఆలయాల విషయంలో, సంస్కృతి విషయంలో, సాంప్రదాయాల విషయంలో ఏమైనా తప్పు జరిగితే మనం రాళ్ళు తీసుకొని ఇసురుగొట్టాం, కత్తులు పట్టుకొని బయటికి రాం, మారణ హోమాలు చేయం, ఇల్లు తగలబెట్టాం. చట్టపరంగా, న్యాయపరంగా మనం దాన్ని ఎదుర్కొంటాం, సాధించుకుంటాం. దానికి ఉదాహరణ అయోధ్యలో శ్రీరాముల వారి మందిరం. కానీ ఇప్పుడు జరుగుతున్న కొన్ని పరిస్థితులను చూస్తుంటే మరి ఇంకెక్కడికి వెళ్ళాలి అని అనిపిస్తోంది. నిజంగా గౌరవ గోయక గోగాయ్ గారు మాట్లాడిన మాటలు చాలా బాధ అనిపించింది. ఈ బాధను ఎవరితో చెప్పుకోవాలో కూడా అర్థం కాలే. వక్ఫ్ అనేది భారతదేశాన్ని కబలిస్తున్న ఒక ప్రమాదకరమైన సంకేతమని దానికోసం చట్టం తీసుకొస్తే దాంట్లో కూడా వేలుపెట్టి ఐదు సంవత్సరాలు ఉండవసరం లేదు, ఇష్టం వచ్చినట్టు భూములు ఇవ్వొచ్చు అని మాట్లాడుతున్న వాళ్ళు, ఇదొక దేవుడి ఆలయం, ఇక్కడ విధ్వంసం జరిగింది, మేము విగ్రహాలను పునరుద్ధరిస్తాం అంటే తలెక్కడుందో పోయి విష్ణువునే అడుగు, విష్ణువును ప్రార్థించు అని మాట్లాడుతున్నారంటే ఈ తప్పెక్కడిది? ఈ తప్పు ఎలా జరిగింది? ఈ తప్పును సరిదిద్దే వాళ్ళే లేరా? మరి న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలి అని బాధ అనిపిస్తోంది. నేను దీనికి సంబంధించిన ఆర్టికల్ ఒకసారి చదువుతాను. మీరు పరమ భక్తులు అంటున్నారు కదా, వెళ్ళి విష్ణువునే ప్రార్థించండి. ఖజురహోలో విష్ణుమూర్తి విగ్రహ పునరుద్ధరణ కోరుతూ దాఖలైన వ్యాజ్యంపై సిజేఐ జస్టిస్ బిఆర్ గౌ గవాయ్ వ్యాఖ్యలు. ఒక న్యాయస్థానంలోని న్యాయమూర్తి వ్యాఖ్యలు. మీరు పరమ భక్తులు అంటున్నారు కదా, వెళ్ళి విష్ణుమూర్తిని అడగండి. కలికాలంలో విష్ణుమూర్తి ఆయన ఉన్నాడు అని ఆయనే నిరూపించుకోవాలట, ఆయన్ని అడగాలట. మరి ఆయన్నే అడగాలి అనుకున్నప్పుడు ఈ చట్టాలు, న్యాయాలు, కోర్టులు, ప్రజాప్రతినిధులు, దేవాదాయ ధర్మాదాయ అనే శాఖలు ఇవన్నీ అవసరమంటారా? వీటన్ని అవసరాలు ఒక హిందూ ఆలయాలకే ఎందుకున్నాయి? ఇది ఆవేదనతో ప్రజల నుంచి వస్తున్న ప్రశ్నలు.
ఖజురహోలోని జువాది ఆలయంలో మొఘలుల కాలంలో విధ్వంసానికి గురైన ఏడడుగుల విష్ణుమూర్తి విగ్రహాన్ని పునరుద్ధరించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ని విచారించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. రాకేష్ దలాల్ అనే వ్యక్తి ఈ పిటిషన్ వేశారు. మొఘలుల దండయాత్రలో ఆ విగ్రహం తల నరికారని, దాన్ని పునరుద్ధరించాలంటూ ప్రభుత్వానికి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవట్లేదని ఆయన తన పిటిషన్లో పేర్కొన్నారు. Supreme C J justice B R Gavai, justice A J Masih తో కూడిన ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ రాగా ఈ అంశం ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా పరిధిలో ఉందని పేర్కొంటూ దాన్ని విచారించేందుకు ధర్మాసనం తిరస్కరించింది. ఈ సందర్భంగా జస్టిస్ గవాయ్, మీరు విష్ణుమూర్తికి పరమ భక్తులని చెప్తున్నారు కదా, వెళ్ళి దీనిపై ఏదైనా చేయాలని ఆ దేవుణ్ణి అడగండి, వెళ్ళి ప్రార్థించండి అని పిటిషనర్కి సలహా ఇచ్చారు. ఇది భారత పురావస్తు శాఖకు చెందిన స్థలం కాబట్టి అక్కడ ఏమైనా చేయాలంటే ఏఎస్ఐ అనుమతి ఇవ్వాలి, సారీ అన్నారు. ఏంటి అంటే మొఘలుల కాలంలో ఖజురహోలోని జువారి ఆలయంలో విష్ణుమూర్తి ఆలయం ధ్వంసానికి గురైంది విగ్రహం. కాబట్టి అక్కడ విష్ణుమూర్తి విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠించాలని ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు వెళ్ళినా కూడా అది జరగట్లే. దయచేసి అక్కడ విగ్రహం ప్రతిష్ఠించుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి, ప్రభుత్వాన్ని పర్మిషన్ ఇచ్చి అక్కడ కట్టమని చెప్పండి అని చెప్తే దానికి మన న్యాయమూర్తులు చెప్పింది ఏంటి అంటే, మీరు పరమ భక్తులు అని చెప్తున్నారు కదా, దీన్ని మేము తిరస్కరిస్తున్నాం, దీని మీద ఎలాంటిది చెప్పలేము, దీని గురించి మాట్లాడలేము, మీరు పరమ భక్తులు కాబట్టి విష్ణుమూర్తిని దీనికి సంబంధించి ఆ దేవుణ్ణి అడగండి, ఆయన్నే ప్రార్థన చేయండి అని సలహా చెప్పారట. పురావస్తు శాఖకు ఒక్క ఒక్క విజ్ఞప్తి చేయొచ్చు కోర్టు, ఇక్కడ ఆర్కియాలజీ సర్వే చేయండి, నిజంగా సర్వే ప్రకారం వీళ్ళు చెప్తున్నట్టు మొఘలుల విధ్వంసతోటి ఆ విష్ణుమూర్తి విగ్రహం కూలిపోయింది, లేకపోతే విధ్వంసానికి గురైంది అని ఆనవాళ్ళు వస్తే అక్కడ కట్టించండి, ఆ దిశగా ఒక ప్రయత్నం చేయండి అని చెప్పొచ్చు. కానీ విష్ణువు దగ్గరికి వెళ్ళి అడగండి, ఆయన్నే అడగండి, ఆయనకే ప్రార్థనలు చేయండి అని చెప్తున్నారు అంటే ఈ దౌర్భాగ్యానికి కారణం ఎవరు? ఈ కోట్ల మంది హృదయాలు బాధపడ్డానికి కారణం ఎవరు? మార్పు ఎక్కడ రావాలి? మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.